హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రెండ్స్ వాటర్ కోసం అయితే ఫ్రెండ్స్ కాలువ అయితే తవ్వుతున్నాం. చాలా గట్టి ఎండ కూడా ఉంది, చాలా విపరీతమైన ఎండ. ఎండలు కూడా చూడకుండా చాలా కష్టపడుతున్నారు అనమాట మా వాళ్ళు అయితే. <clears throat> సరదాగా ఫీల్ అయిపోయి, ఎందుకంటే ఉండుండి మా ఊళ్ళో వాటర్ ట్యాంక్ అనేది వచ్చింది కాబట్టి చాలా కష్టపడుతున్నారు. చూడండి కాలువ అయితే ఎంత కష్టపడి తవ్వుతున్నాం చూడండి మా వాళ్ళు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారండి, చాలా గట్టి అనమాట. తవ్వడానికి కూడా పొడ్డానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇప్పటికి 2 రోజులు 3 రోజులు అయిందనమాట. ఎండకి చెట్లు కింద కూర్చొని అలాగా మళ్ళీ వచ్చేసి మళ్ళీ పని చేస్తుంటాం అనమాట. చూడండి, మగవాళ్ళందరూ బయట పనులకు వెళ్తారు, ఆడవాళ్ళు కొంచెం ఇలా కష్టపడి ఆడ మగ అని కలిసి కష్టపడతారు అనమాట. చూసారండి ఎంత కష్టమో. అంటే 300 మీటర్లు పడుతుంది అనమాట. అదే వీళ్ళ గడపలకి వెళ్ళాలంటే, మరి వాళ్ళ ఇల్లుకి వెళ్ళాలంటే, అందుకే తవ్వుతున్నాం అనమాట. చూడండి ఎంత పొడవ, చాలా పొడవు అనమాట, చాలా దూరం అనమాట. ఈ ఊరు నుంచి ఇంకా కిందికి వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ నుంచి.